ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము పదవ వచనంలో దైవజనుడు యెషయా ద్వారా దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, దేవుడు మనల్ని బలపరిచి నడిపించేవాడుగా ఉంటున్నాడు. ఆధ్యాత్మికమైనటువంటి మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం ఎన్నో పర్యాయములు శత్రువు ద్వారా తరమబడుతూ రకరకాలుగా మనము శోధించబడుతూ ఉంటున్నప్పుడు, విశ్వాసాన్ని కోల్పోయేటువంటి పరిస్థితుల్లో మనం ఉంటుండగా దేవుడు మనకు ఇస్తున్న అభయం, మన యొక్క ఆత్మీయ జీవితంలో దేవుడు మనల్ని కాపాడేవాడుగా ఉంటున్నాడు. సౌలు చేత దావీదు తరమబడుతున్నప్పుడు దేవుడు తనను కాపాడుతూ సౌలు చేతికి అప్పగించకుండా తప్పిస్తూ వచ్చిన విధానాన్ని మనం ఎరుగుతాము. ప్రియులారా, మరి దేవుడు దావీదుకు ఏ రీతిగా సహాయం చేస్తూ వచ్చినాడో మనం చూస్తూ ఉంటున్నాం. యెషయా గ్రంథం నలభై అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు అంటున్నాడు, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలేక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురని దైవజనుడు యెషయా ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనకు అలాగున సహాయం చేయాలని ఇష్టపడుతున్నాడు. దావీదు అంటున్నాడు మరి పద్దెనిమిదవ కీర్తన మొదటి చరణంలో, యెహోవా నా బలమా, నేను నిన్ను ఎంతో ప్రేమించుచున్నాను అంటున్నాడు. దేవుడే మనకు బలము, ఆధారం. పౌలు గారు అంటున్నారు ఫిలిప్పీ నాలుగు పదమూడులో, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను. దేవుడు ఆధ్యాత్మిక జీవితంలో తన జీవవాక్యమైనటువంటి జీవాహారం ద్వారా మనల్ని బలపరిచి ఆత్మీయ జీవితంలో మనల్ని ముందుకు నడిపించే నాయకుడిగా ఉన్నాడనే సత్యాన్ని మనం మర్చిపోవద్దు. ఏలియా అంతటి దైవజనుడు యెజెబెలు ద్వారా ఎంతో తరమబడుతూ, ఎంతో బలహీనుడిగా చేయబడుతూ విశ్వాసంలో ఉంటున్న తరుణంలో మరి ఏలియా ఇంకా నేను బ్రతుకుట కంటే చచ్చుట మేలు, నా ప్రాణం తీసుకోమని ప్రార్థించినప్పుడు దేవుడు తన దూతనంపి తనను బలపరిచి తనకు ఆహారం ఇచ్చి హోరేబు వరకు నలభై దినములు రాత్రింపగలు నడవడానికి దేవుడు కృపనిస్తూ వచ్చినాడు. ఏలియా దైవజనుని బలపరిచిన దేవుడే ఈరోజు మనతో కూడా ఉన్నాడనే సత్యాన్ని మర్చిపోవద్దు. ఎటువంటి కృంగుదలలో, నిరుత్సాహంలో ఉన్నప్పటికీ నువ్వు చింతించక ఆయన వైపు చూసి ముందుకు సాగాలని దేవుడు కోరుతున్నాడు. అట్టి కృప ప్రభు మనకందరికీ అనుగ్రహించి తన యొక్క బలమైన కార్యాల కొరకు సిద్ధపరచునుగాక.